హాయ్ అన్న.
హాయ్.
ప్రస్తుతం హైదరాబాద్లో మెట్రో రేట్లు పెరగడం ఎలా అనిపిస్తుంది అన్న?
అంటే మెట్రో రేట్లు అనేది పెరగడం అనేది కొంచెం కష్టతరమే.
హ్మ్.
బట్ కానీ ఎందుకంటే సామాన్యునికి ఇప్పుడు మనం ఒక ఎమర్జెన్సీ పని మీద వెళ్ళాలా.
హ్మ్.
సో ఆర్టీసీలో పోయినా, బైక్లో పోయినా, క్యాబ్ బుక్ చేసుకున్నా ఏమవుతుంది, లేట్ అవుతుంది.
హ్మ్.
ఒక ట్రాఫిక్ సిగ్నల్ కాడ ఆగొచ్చు, ఇంకొక చోట ట్రాఫిక్ ఉండడం వల్ల స్లోగా వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ రిస్ట్రిక్షన్స్ జరుగుతాయి.
హ్మ్.
సామాన్యునికి ఎమర్జెన్సీగా వెళ్ళాలన్నా, తొందరగా డెస్టినేషన్ చేరాలన్నా Only one and way
హ్మ్. హ్మ్. metro.
metro.
హ్మ్.
అలాంటి మెట్రో రేట్లు పెంచడం అనేది సామాన్యునికి భారమే కానీ దానిని మెయింటైన్ చేయాలంటే కొంచెం పెంచాల్సిందే మెట్రోని.
హ్మ్. హ్మ్.
అంటే మెట్రో కూడా లాభం ఉంటేనే కదా నడపాల్సింది.
హ్మ్.
అలానే సామాన్యుని కూడా భారం పడద్దు, సామాన్యుని కూడా భారం పడద్దు.
అంటే ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారంటే దానికన్నా బెటర్ ఈ ఓలా, ఊబర్ ఆటో ఎక్కి వెళ్ళిపోవచ్చు, లేదంటే తెలంగాణలో బస్సు ఎలాగో మహిళలకు ఫ్రీ ఉంది కదా, అది వాడుకోవచ్చు, మెట్రోకు ఇంకా వెళ్ళకపోవడమే బెటర్ అన్నట్టు మాట్లాడుతున్నారు మరి.
అవును, కరెక్టే, కాదని లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే కదా, నువ్వు మెట్రోలో కాకోకుండా ఏది ప్రిఫర్ చేసినా నీకు కొంచెం సిగ్నల్ కాడ ఆగొచ్చు, 40లో పోవాల్సిన స్పీడ్ 30లో వెళ్ళొచ్చు, 20లో వెళ్ళొచ్చు, ఒక చోట 60కి వెళ్ళొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కానీ సిగ్నల్ లేని వాహనం ఒక హైదరాబాద్లో ఏదైనా ఉందంటే సామాన్యుని వాహనం అది ఒక మెట్రోనే.
హ్మ్. హ్మ్.
ఎంఎంటీఎస్ కూడా క్రాసింగ్లు పడితే ఆగుతుంది, కానీ మెట్రో మాత్రం ఆగదు.
హ్మ్. హ్మ్.
ఒక స్టేషన్లో 10 సెకండ్లు ఆగుతుంది, లేకపోతే 15 సెకండ్లు ఆగుతుంది.
హ్మ్. అదే ఆసరా చేసుకొని రేట్లు పెంచుతున్నారు అని జనాలు అంటుర్రు. మరి మీకెలా అనిపించింది?
అంటే ఆ సంస్థ మెయింటెనెన్స్ ఎట్టుందో మనకు తెలియదు కదా.
హ్మ్.
అంటే దానికి అయ్యే ఖర్చు కావచ్చు, లేకపోతే దాని మెయింటెనెన్స్ కావచ్చు, అది మనకు తెలియదు కదా.
అంటే మేము టికెట్ పెట్టి ఎక్కినా కానీ సీట్లు ఉండవు, ఏసీ ఉండదు అందులో, చాలా ఇబ్బందులు ఉన్నాయి. దానికంటే ఈ ఆర్టీసీ, ఈ ఓలా, ఊబర్ ఆటోస్ ఇంకా యూజ్ చేసుకోవడమే బెటరు, రేట్లు కూడా తక్కువ ఉన్నాయి మెట్రోతో పోల్చుకుంటే అంటున్నారు.
రేట్లు బాగానే ఉన్నాయి, మెట్రోతో పోలిస్తే రేట్లు తక్కువైనాయి.
హ్మ్.
కానీ నువ్వు అయ్యే రీచబుల్ టైము ఎక్కువగా ఉంది అక్కడ.
హ్మ్. అంటే తొందరగా వెళ్ళాలనుకుంటే మెట్రోని యూజ్ చేసు.
మెట్రోనే ప్రిఫర్ చేయాలా, వేరే ఆల్టర్నేటివ్ లేదు.
హ్మ్. హ్మ్.
వేరే ఆల్టర్నేటివ్ ఏముంది చెప్పండి?
హ్మ్.
నువ్వు కార్ తీసుకున్నావు, కార్ క్యాబే ఊబర్, నేనే ఊబర్ చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
సడన్గా నాది, నేను ఎక్కడున్నాను,
హ్మ్.
సపోజ్ నేను మెహదీపట్నంలోనో, బంజారా హిల్స్లోనో, లేకపోతే అమీర్పేటలోనో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
నా ఆఫీస్ మాదాపూర్లో ఉంది.
హ్మ్.
ఈరోజు నాకు తొందరగా ఏదో క్లయింట్ మీటింగో, లేకపోతే ఆఫీస్ మీటింగో, లేకపోతే ఇంకొక హాఫ్ అన్ అవర్లో నేను ఆఫీస్లో ఉండాలనో అరే అయింది అనుకో, నేను కార్లో పోతే
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రాఫిక్లో ఇరుక్కోవచ్చు, స్లోగా వెళ్ళొచ్చు, యూటర్న్లో ఇరుక్కోవచ్చు, లేట్ కావచ్చు.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
అదే మెట్రోలో వెళ్తే తొందరగా రీచ్ కావచ్చు, టయానికి డెస్టినీకి వెళ్ళొచ్చు, బాస్తో దెబ్బలు తినకుండా ఉంటుంది.
హ్మ్. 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 అంటే చాలామంది ఏందనంటే బోగీలు పెంచాలి అంటున్నారు. మరి మీకు ఎలా అనిపించింది?
అది మాత్రం కరెక్టే. బోగీలు పెంచాలా. బోగీలు పెంచితే అంటే ఇక్కడ ప్లాట్ఫామ్ విడ్త్ కూడా పెంచాలి కదా! ఆ ప్లాట్ఫామ్ విడ్త్ ప్రకారం పెడతారు. ఇప్పుడు బోగీలు పెంచారు. ఇప్పుడు ప్లాట్ఫామ్ నుంచి అవతల 2 బోగీలు, ప్లాట్ఫామ్ నుంచి ఇవతల 2 బోగీలు పెట్టారనుకో, ఎక్కడం కష్టమవుతుంది కదా! అందుకని.
అందుకు
అంటే ఎక్కి లోపలికి పోవచ్చులే, నో ప్రాబ్లం. పెంచొచ్చు. నో ప్రాబ్లం, పెంచొచ్చు.
అంటే
అంటే సర్దుకోవచ్చు ఎక్కినాక.
అంటే మీరు దేన్ని ప్రిఫర్ అంటే సేఫ్టీ అంటే చాలామంది ఆర్టీసీ అంటున్నారు. మరి మీరు దేన్ని ప్రిఫర్
అంటే ఆర్టీసీ కూడా ప్రిఫర్ చేస్తాను. మెట్రో కూడా ప్రిఫర్ చేస్తాను.
అంటే ఎమర్జెన్సీ ఉంది, ఎమర్జెన్సీ తొందరగా వెళ్ళాలంటే మెట్రోని ప్రిఫర్ చేస్తారు.
ర్యాపిడో కూడా ప్రిఫర్ చేస్తాను. మెట్రో ప్రిఫర్ చేస్తాను.
కొంచెం టైం ఉంది అనుకుంటే ఈ ఆర్టీసీని.
ఆర్టీసీ అట్లా ప్రిఫర్ చేస్తాను. రెండోది కొంచెము పీస్ ఆఫ్ మైండ్‌తో ఒక్కనే పోవాలా కొంచెము అన్నిటికంటే ర్యాపిడో బుక్ చేసుకుంటాను. ర్యాపిడో కానీ లేకపోతే ఓలా కానీ ఊబర్ కానీ క్యాబ్ కానీ బుక్ చేసుకుంటాను. ఇప్పుడు ఒక మెయిన్ రూట్ అమ్మడి పోయేది ఒక మెట్రో, గల్లీ గల్లీ కనెక్ట్ అయి ఉండేది ఒక ఆర్టీసీ. దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే కనుక గల్లీ గల్లీ కనెక్ట్ అయ్యేది ఒక ఆర్టీసీ.
అంటే ఈ ఇలాంటి టైంలో ఈ ఓలా, ఊబర్, ర్యాపిడో, ఆటోస్ వీళ్ళకు డిమాండ్ పెరిగే అవకాశం ఏమైనా ఉందా? అంటే యూజ్ పెరిగే అవకాశం ఉందా? దాన్ని వాడుకునే అవకాశం ఏమైనా ఉందా ఈ టైంలో?
అంటే బేస్డ్ ఆన్ సిచ్యువేషన్ చెప్పలేము. బేస్డ్ ఆన్ సిచ్యువేషన్ చెప్పలేము. ఎందుకంటే నేను శంషాబాద్ పోవాలా, శంషాబాద్ పోవాలా, రాయదుర్గం అన్న తిరగాల, ఎంజీబీఎస్ అన్న దిగాల. ఆంచి నేను వేగంగా ఫ్లైట్ కాడికి క్యాచ్ చేయాలా. నాకుండే 20 నిమిషాలే. బస్సు ఆ నుంచి బస్సులో వెళ్ళను, నేను కామన్ పర్సన్ని.
అవును. అవును.
అప్పుడు నేనేం చేస్తాను, ఖచ్చితంగా క్యాబే, ర్యాపిడోనో ఓలానో బుక్ చేసుకోవాలి.
ఈ ఓలా, ఊబర్. అవును.
ఇన్కన్వీనియన్స్ అయ్యే సిచ్యువేషన్లో మనము అంటే బేస్డ్ ఆన్ సిచ్యువేషన్ మనము డెసిషన్ మారుతుంది, పబ్లిక్ డెసిషన్ మారుతుంది.
ఓకేనా? Okay. Thank you. Okay.